కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో రేపు మహాకార్తీక దీపోత్సవం నెల్లూరు గ్రామ దేవత ఇరుకడల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్లో రేపు జరిగే మహాకార్తీక దీపోత్సవం అద్భుతం, మహాద్భుతం, చూడ చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమం. రేపు ఉదయం ఏడు గంటల నుంచే గణేష్ ఘాట్లో శివుడికి అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. రేపు సాయంకాలం ఐదు గంటలకి వేలాది మంది మహిళలు ఏదైతే ఈ గణేష్ ఘాట్లో హరహర మహదేవ్ శంభో శంకర్ అంటూ భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో శోభాయాత్ర సాయంత్రం రేపు సాయంత్రం ఐదు గంటలకి. రేపు సాయంత్రం ఆరు గంటలకి గంగాహారతి. ఆ గంగాహారతి కార్యక్రమం హరిద్వార్ నుంచి వచ్చే అర్చకులు, ప్రత్యేకంగా విచ్చేసే అర్చకులు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో సాగే ఆ గంగాహారతి హరిద్వార్ నుంచి విచ్చేసే అర్చకులు పవిత్ర గంగాహారతి, గంగమ్మ తల్లికి జై అంటూ పవిత్ర గంగాహారతి. గంగాహారతి పూర్తయిన తర్వాత మత్స్యకార సోదరులు నూట ఎనిమిది తెప్పలతో శివాకృతి, నూట ఎనిమిది తెప్పలతో జరిగే శివాకృతి కార్యక్రమం మాటలతో చెప్తే అలివయ్యేది కాదు, కళ్ళతో చూస్తేనే అది ఖచ్చితంగా ఒక భగవత్ సత్కారం మాదిరిగా ఉంటుంది. ఖచ్చితంగా రేపు జరిగే మహాకార్తీక దీపోత్సవం అన్నిటికీ మించి పవిత్ర గంగానదితో సహా దేశంలో ఉండే అనేక పుణ్యనదుల పవిత్ర జలాలు డ్రోన్ల ద్వారా వచ్చే భక్తుల మీద రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి ఇక్కడికి వచ్చేసే భక్తుల మీద ఆ డ్రోన్ల ద్వారా ఆ యొక్క గంగా జలంతో పాటు దేశంలో ఉండే అన్ని పుణ్యనదుల జలాలు. ఆ యొక్క గంగాహారతి రేపు సాయంత్రం ఆరు గంటలకి, రేపు సాయంత్రం ఐదు గంటలకి మహిళల శోభాయాత్ర, ఏడు గంటలకి నూట ఎనిమిది తెప్పలతో శివాకృతి, ఆ యొక్క డ్రోన్ల ద్వారా పవిత్ర గంగా జలాల అన్ని పుణ్య అన్ని పుణ్యనదుల జనాల జలాల సంప్రోక్షణ. అన్నిటికీ మించి అది పూర్తయిన తర్వాత రేపు సాయంత్రం ఏడు గంటలకి స్వామీజీల ప్రవచనాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా గంగాధర శాస్త్రి గారు గంగాధర శాస్త్రి గారు భగవద్గీత పారాయణం, ఆ యొక్క భగవద్గీత శ్లోకాలు ఎంత చక్కగా ఉంటాయో మనం బయట వింటూ ఉంటాం, బయట చూస్తూ ఉంటాం. అలాంటి గంగాధర శాస్త్రి గారు ఈ యొక్క మహాకార్తీక దీపోత్సవ సందర్భంగా సింహపురి కార్తీక దీపోత్సవ ఆహ్వానం మేరకి రేపు నెల్లూరుకే విచ్చేస్తున్నారు. రేపు సాయంత్రం గణేష్ ఘాట్లో ఏడు గంటలకి గంగాధర శాస్త్రి గారి ఆ యొక్క ప్రవచనాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలు నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి కూడా భక్తులందరూ వచ్చి ఈ యొక్క పవిత్ర ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొవాలని, మరీ ముఖ్యంగా రేపటి రోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలన్నీ నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల్లో ఉండే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలన్నీ కూడా ఆ యొక్క విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కుటుంబాలతో సహా విచ్చేసేదానికి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచే అన్ని స్కూళ్ళకు కూడా సెలవులు ప్రకటించాయి. కాబట్టి ఆ యొక్క తల్లిదండ్రులు కానీ వారి బిడ్డలు కానీ కుటుంబాలతో సహా ఈ యొక్క గణేష్ ఘాట్ ఇచ్చేసి ఈ యొక్క మహాకార్తీక దీపోత్సవంలో పాల్గొవాలని చెప్పని ఆ యొక్క పవిత్ర గంగాహారతి మహిళల శోభాయాత్ర నూట ఎనిమిది తెప్పలతో శివాకృతి ఆ యొక్క డ్రోన్ల ద్వారా పుణ్యనదుల జల సంప్రోక్షణలో పాల్గొవాలని గంగాధర శాస్త్రి గారి ప్రవచనం వినాలని చెప్పని కోరుతున్నాను.